కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిందని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ విమర్శించారు. పోలీసులను అడ్డుపెట్టుకుని దౌర్జన్యాలకు పాల్పడుతూ ప్రజల ఓటు హక్కును కూడా కాలరాస్తున్నారని ఆయన మండిపడ్డారు. గ్రామస్తులు చెప్పిన విషయాలపై జగన్ స్పందిస్తూ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించే ధైర్యం తెలుగుదేశం పార్టీకి లేదు అని జగన్ ఆరోపించారు.
పక్కన హెరిటేజ్ షాప్ లో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి
ఇది 20, 25 అమ్ముతున్నారు.
ఇదే
ఇదే సార్ 100 రూపాయలు.
ఇదే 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 హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు? కేజీ 35 రూపాయలకు అమ్ముతారు.
ఇప్పటికి 1,60,000 సార్. ఇది కోసి కూలీల ఖర్చు ఒక ఎకరాకి 25,000 30,000 వస్తుంది సార్ మళ్ళీ. సో అప్పటికి 2 లక్షలు 2 లక్షలు
ఈ కింద 800 అంటున్నారు సార్. మద్దతు రేటు
మనకు ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది?
80 అట్లా వస్తాయి సార్, 70-80 వస్తాయి సార్.
70-80 క్వింటాలు వస్తుంది సార్. ప్రజెంట్ అయితే 6 రూపాయలతో తీసుకుంటున్నాను సార్.
కింటా 600 పోతాయి సార్, చాలా 700 పోతాయి.
ప్రజెంట్ 6 రూపాయలు జరుగుతుంది సార్.
కూళ్ళు అయ్యే సరిపోతాయి.
మనకిడ ప్రస్తుతానికి ఇచ్చేది ఎంత ఇస్తారు? క్వింటా
6 రూపాయలు సార్, 600 సార్ కింట.
గవర్నమెంట్ మద్దతు ధర 1200.
సార్ గవర్నమెంట్ 1200 పెట్టారు కానీ 600తోనే కొంటున్నారు సార్. 600 కాడ 1 రూపాయి ఎవరు కానీ పెట్టలేదు సార్ ఇక్కడ.
గవర్నమెంట్ 1200 రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
కొనలేదు.
600 రూపాయలు అమ్ముతున్నారు సార్.
600 నుంచి 800 సార్. 800.
గ్రేడ్ బాగుంటే
ఫస్ట్ గ్రేడ్ 600 సార్.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800.
800 సార్.
గ్రేడ్ మిగతా యావరేజ్ కింద చూసుకుంటే
300 400 అంతే సార్. 300 400
యావరేజ్ తీసుకుంటే 300 నుంచి
400.
400.
300 నుంచి 800, మధ్యలో 400 యావరేజ్ వస్తుంది మనకు యావరేజ్ వచ్చేది.
అవును సార్.
అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో
మన హయాంలో సార్
మన హయాంలో మినిమం
సార్ 4000 నుంచి 12,000 కూడా ఉంది అమ్మినా సార్.
మన హయాంలో మినిమం 4000 నుంచి 12,000.
2019లో 60 లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
2019లో 11,000 పోయినాయి సార్. ఇదే మన గవర్నమెంట్ వస్తానే
మినిమం 4000 నుంచి 12,000 రూపాయలు మన హయాంలో మినిమం పలికింది. మనం ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతు ఏ రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసాం?
కిషోర్ అన్న అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
ఏ రేటు పెట్టి కొనుగోలు చేసాం?
2500 పెట్టి కొనుగోలు చేశారు. 40 రోజుల్లోనే మళ్ళీ ఇచ్చారు సార్ డబ్బులు కూడా.
సార్. ఒకటి సార్, 2021లో సార్ మనం ఇన్పుట్ సబ్సిడీ సార్.
20 రోజుల్లోనే మనకి
సార్ మన గవర్నమెంట్ లో 2021-22లో ఖరీఫ్ లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట
మనం ధరించి కొనుగోలు చేసాం.
కొనుగోలు చేసి.